బెల్లంతో వేసే ఈ ఫేస్ ప్యాక్ వల్ల మన స్కిన్ అనేది చాలా గ్లోయింగ్ అయితే వస్తుందండి. సో అలాగే మన ఫేస్ పైన ఉన్న పింపుల్స్ అయినా, మొండి పిగ్మెంటేషన్ అయినా, నల్ల మచ్చలైనా, అలాగే ముడతలైనా చాలా వరకు తగ్గిస్తుందన్నమాట. మన స్కిన్ అనేది చాలా అంటే చాలా తెల్లగా మెరిసిపోతుందండి. ఒక్క వాష్లోనే మనకు చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఎలాంటి మొండి పిగ్మెంటేషన్ అయినా సరేనండి చాలా చక్కగా క్లియర్ అయిపోతుంది. మన స్కిన్ అనేది చాలా అంటే చాలా బ్రైట్నెస్ అయితే వస్తుందన్నమాట. సో ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. దీనికోసము ఒక చిన్న బెల్లం ముక్క తీసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ అయితే అవసరం లేదు. సో ఇలాగా చిన్న బెల్లం ముక్కనైతే తీసుకొని ముందుగా ఈ విధంగా తురుముకోవాలన్నమాట. ఈ బెల్లంతో వేసే ఫేస్ ప్యాక్ అనేది మన స్కిన్కు చాలా మంచి గ్లోయింగ్ అయితే ఇస్తుందండి. వీటిలో యూజ్ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా మనకు రెగ్యులర్గా ఇంట్లో ఉన్న ఐటమ్సే కాబట్టి చాలా ఈజీగా మనము యూజ్ చేసేసుకొని మన ఫేస్ పైన ఉన్న మొండి పిగ్మెంటేషన్ అయితే చాలా వరకు మనము కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా తురుముకున్న తర్వాత ఈ బెల్లం తురుమును అనేది మనం ఒక బౌల్లో అయితే వేసేసుకుందాం. ఈ విధంగా మనకు క్వాంటిటీ అనేది ఎంత కావాలో చూసుకొని బెల్లం తురుమునైతే తీసుకోవాలన్నమాట. ఈ విధంగా తురుముకున్న బెల్లంలో ఇప్పుడు లెమన్ జ్యూస్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా నిమ్మరసాన్ని యాడ్ చేసుకొని ఈ బెల్లం తురుమును బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఒక మంచి థిక్ పేస్ట్ లాగా తయారవుతుందండి. ఒక హాఫ్ లెమన్ అయితే సరిపోతుందన్నమాట. ఇందులో ఉన్న విత్తనాలు అనేది తీసేసుకొని ఈ విధంగా చక్కగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం తురుముకున్నాం కదండి, అందుకనేసి తొందరగానే ఇందులో మనకు మెల్ట్ అయిపోతుంది అనమాట. అందుకనేసి తురుముకుంటే మనకు ఈజీగా చేసుకోవచ్చు అనేసి ఈ విధంగా నిమ్మరసాన్ని అలాగే బెల్లం తురుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటే మనకు బాగా మెత్తగా అంతా మెల్ట్ అయిపోతుంది అనమాట. ఈ ఫేస్ ప్యాక్ అనేది ఎవరైనా యూజ్ చేయొచ్చండి, పిల్లలకు కూడా యూజ్ చేయొచ్చు అనమాట. మనము ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదన్నమాట. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి తేనె అండి, తేనెనైతే యాడ్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా తేనెని యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఇక్కడ తేనెనైతే యాడ్ చేసుకున్నాను. ఈ తేనెను కూడా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా మిక్స్ చేసేసుకొని నెక్స్ట్ ఇందులో వచ్చేసి మనము ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ అనేది ఏమి వేయాలనేది చూసేద్దామండి. ఇక్కడ వచ్చేసి మిల్క్ పౌడర్ అండి. మనకు ఏ చిన్న షాప్లో అయినా దొరుకుతుందండి. కేవలం ఒక 10 రూపాయల ప్యాకెట్ తీసుకుంటే సరిపోతుందన్నమాట. కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. ఒక స్పూన్ వరకు మనం వేసేసుకుంటే సరిపోతుంది. ఈ మిల్క్ పౌడర్ కూడా మన ఫేస్కి అనేది చాలా మంచి గ్లోయింగ్ అయితే ఇస్తుందండి. సో ఈ విధంగా మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట.
మనకు ఫేస్ పైన ఉన్న పింపుల్స్ని అలాగే మచ్చలను తగ్గించడంలో మిల్క్ పౌడర్ కూడా మనకు చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. మీ దగ్గర మిల్క్ పౌడర్ కనుక లేకపోతే పచ్చి పాలనైనా యాడ్ చేసుకోవచ్చండి. సో ఈ విధంగా మిల్క్ పౌడర్ను కూడా వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి కొద్దిగా పచ్చి పాలను అయితే యాడ్ చేసుకోవాలండి. మన థిక్నెస్ను బట్టి, మనకు పేస్ట్ అనేది థిక్నెస్ను బట్టి యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా పాలైతే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే మనకు ఉండలు లేకుండా చక్కగా మిక్స్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో వచ్చేసి కొద్దిగా శనగపిండి అండి, ఒక స్పూన్ వరకు శనగపిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మనకు మంచిగా ఒక ఫేస్ ప్యాక్ అయితే తయారైపోతుంది అనమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ఫేస్ ప్యాక్ అనేది చాలా మంచి గ్లోయింగ్ అయితే వస్తుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను లైవ్లోనే రిజల్ట్ అయితే చూపిస్తానండి తప్పకుండా. సో నేను అప్లై చేసిన ముందు, చేయకముందు, చేసిన తర్వాత ఎలా ఉందనేది తప్పకుండా మీతో అయితే షేర్ చేసేసుకుంటాను. సో ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకుని ముందుగా కొద్దిగా కోకోనట్ ఆయిల్ని అయితే వేసుకోవాలండి. కొద్దిగా కోకోనట్ ఆయిల్ వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి అలోవెరా జెల్ని అయితే కొంచెం వేసుకోవాలి. ఈ అలోవెరా జెల్ను వేసేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ రెండు కూడా బాగా మిక్స్ అయ్యేట్టు చక్కగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అలోవెరా జెల్ అనేది కూడా మన ఫేస్కు చాలా బ్రైట్నెస్ని అయితే తెస్తుందండి. మనకు ఎలాంటి ర్యాషెస్ ఉన్నా కూడా స్కిన్ పైన తగ్గిస్తుంది అనమాట. సో ఈ విధంగా రెండు కూడా బాగా మిక్స్ అయ్యేట్టు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము మన ఫేస్ పైన ముందుగా ఫేస్ అయితే వాష్ చేసుకోవాలండి. మనం ఏ ఫేస్ ప్యాక్ వేసుకున్నా సరే ముందుగా ఫేస్ అంతా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కోకోనట్ ఆయిల్ అలాగే అలోవెరా జెల్ని అయితే కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని అయితే మనం వేసేసుకుని చక్కగా బాగా మసాజ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనము ఫేస్ ప్యాక్ వేసుకునే ముందు ఈ ప్రాసెస్ని అయితే చేసుకుంటే మన ఫేస్ అనేది చాలా మంచి గ్లోయింగ్ అయితే వస్తుందన్నమాట. సో ఈ విధంగా చక్కగా ఒక సర్క్యులర్ మోషన్లో మనము ఫేస్ పైన అంతా కూడా అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఒక కాటన్ అయితే తీసేసుకుని చక్కగా ఒక 10 మినిట్స్ అలా వదిలేసి మనము చక్కగా అంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనము ఇందాక తయారు చేసి పెట్టుకున్నాం కదా ఫేస్ ప్యాక్ అయితే, అదైతే వేసుకోవాలన్నమాట.
ఇలా చేయడం వల్ల మన ఫేస్ అనేది చాలా మంచి గ్లోయింగ్ అయితే వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత, సో తుడిచేసుకున్న తర్వాత ఈ ఫేస్ ప్యాక్ అనేది మన ఫేస్ పైన అప్లై చేసేసుకోవాలన్నమాట. మనము ఫేస్కు, మెడకు అంతా కూడా అప్లై చేసుకోవచ్చండి. మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదన్నమాట. చాలా ఈజీగా మనము అప్లై చేసుకోవచ్చు. అలాగే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. సో ఈ విధంగా అంతా కూడా ఒక ప్యాక్ లాగా వేసేసుకోవడమేనండి. ఈ విధంగా వేసేసుకొని మంచిగా మనము ఒక ప్యాక్ లాగా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ మనము చక్కగా ఆరడానికి అయితే వదిలేయాలన్నమాట. ఎక్కడ కూడా గ్యాప్లు అనేది లేకుండా చక్కగా బాగా అప్లై చేసేసుకోవాలండి. మనం బెల్లంతో ఫేస్ ప్యాక్ అనేది చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. రిజల్ట్ అనేది చూస్తే మీరే షాక్ అవుతారనమాట. సో ఈ విధంగా మన ఫేస్ పైన ఎలాంటి మొండి పిగ్మెంటేషన్ అని ఉన్నా సరేనండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నా మనము బాధపడుతున్నా సరే చాలా మంచిగా క్లియర్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఒక ప్యాక్ లాగా వేసుకోవాలన్నమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక 10 to 15 minutes మనం అలా ఆరనివ్వాలన్నమాట. సో ఈ విధంగా ఆరిన తర్వాత ఈ విధంగా బాగా మసాజ్ చేస్తూ చక్కగా బాగా మసాజ్ చేసుకోవాలండి. ఈ విధంగా సర్క్యులర్ మోషన్లో మనము బాగా మసాజ్ చేసుకుంటూ వాష్ చేసేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా వాష్ చేయకుండా ఈ విధంగా సర్క్యులర్ మోషన్లో చేసేసి మనం రబ్ చేస్తూ మనం వాష్ చేసుకుంటే చక్కగా క్లియర్గా వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదండి, నా హ్యాండ్ అయితే ఎంత మంచి గ్లోయింగ్ అయితే వచ్చేసిందో వాష్ చేసిన తర్వాత. సో ఆరిన తర్వాత కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత మంచి బ్రైట్నెస్ అయితే వచ్చేసిందో. ఒక్క వాష్లోనే నా హ్యాండ్ అయితే ఎంత మంచి గ్లోయింగ్ అయితే వచ్చేసిందో చూసారు కదండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే మన వీడియోని చూసే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching.